ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. వసంత పంచమి నుండి 5 సంవత్సరాల పాటుగా కన్యా రాశి వారికి అఖండ రాజయోగం. కానీ ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. ఈరోజు ఎంతో శక్తివంతమైన వసంత పంచమి మొదలుకొని 5 ఏళ్ల పాటుగా కన్యా రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వినబోతూ ఉన్నారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ప్రయత్నించిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన కారణంగా మీకు ఆటంకాలు అనేవి ఎదుర్కోవచ్చు. చెడు తలంపులు అసలు వద్దండి. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైన బుద్ధి ఉంటుంది. దృఢమైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. చక్కటి ఆరోగ్యాన్ని మీరు అలవర్చుకోవాలి. కిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి సుమా. శివ ధ్యానం మీకు చాలా ఉత్తమ ఫలితాలను అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి వసంత పంచమి నుండి కూడా మీకు పూర్తిగా 5 ఏళ్ల పాటుగా వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణాలే అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. స్త్రీల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జీవితం ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అంటే మీరు ఈ ఒక్క విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే మీ జీవితంలో తిరుగనేదే ఉండదని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశి వారికి 5 ఏళ్ల పాటుగా వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఈ రాశి వారికి ఎటువంటి సమయాల్లో ఏ ఏ ఫలితాలు వస్తాయి, వీరికి శుభ ఫలితాల అశుభ ఫలితాల కూడా తెలుసుకుందాం. వీరి కెరియర్ పరంగా ఈ సమయంలో 9, 10 స్థానాల్లో గురుడు సంచారం చేయడం కారణంగా కన్యారాశి వారు కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీ తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కూడా చూపిస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వ్యాపారస్తులకు సామాన్యంగా సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు శని అనుకూలమైన స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మద్దతు కూడా లభించనుంది. కేతువు ఇదే రాశిలో రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చెయ్యవద్దండి. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక పరంగా వీరికి శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరగనున్నాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారి సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది మీరు చూపాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ జీవితంలో మార్చి తర్వాత శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తదుపరి మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తే ఆస్కారం కనిపిస్తూ ఉందండి. మీ యొక్క భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో విజయం కూడా సాధిస్తారు. ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదుర్కావు. గురుడి ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుండే మే మధ్య వరకు ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలను కూడా సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి కూడా. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు చాలా బిజీగా ఉంటారు. ముఖ్యంగా కుటుంబ జీవితంలో చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కోవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించేటప్పుడు మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే రాహు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా కనిపిస్తూ ఉంది. 5 ఏళ్ల పాటుగా మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. వీరి ఆరోగ్యపరంగా 2025 సంవత్సరం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాల్సి ఉంటుంది. శని 6వ స్థానంలో ఉన్నంత సమయంలో కూడా మీకు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన మీదట మరింత ఆందోళన అనేది పెరగవచ్చు. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం కనిపిస్తూ ఉందండి. రాహు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలను మీరు ఎదుర్కొనాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైనటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు, పని పూర్తి చేస్తారు. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.